బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాజధాని అమరావతిపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలకు మంత్రి నారాయణ కౌంటర్ ఇచ్చారు. అమరావతిపై జగన్ హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా వ్యవహరిస్తే 11 నుంచి 0 సీట్లకు చేరుకుంటారని ఎద్దేవా చేశారు. amaravati master plan ను జగన్ అర్థం చేసుకుని మాట్లాడాలని హితవు పలికారు. 3 ఏళ్లలో రాజధానిలో ఐకానిక్ భవనాల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అమరావతికి గెజిట్ వస్తుందనే జగన్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారని కౌంటర్ ఇచ్చారు.
ఈ ప్రయత్నం ఏమన్నా?
నెగటివ్ మైండ్తో మాట్లాడటం కాదండి, తరోగా స్టడీ చేయండి, పిన్ పాయింట్గా మాట్లాడండి. ఏదైనా ఉంటే ఖచ్చితంగా మేము స్వీకరిస్తాం, దాన్ని చేస్తాం. అంతేగాని ఏదంటే అది మాట్లాడి ప్రజలను మాత్రం అడ్డదారులు పట్టించొద్దు.
రెండవ దశ ల్యాండ్ పూలింగ్ అడ్డంకి కల్పించేందుకు ఈ ప్రయత్నం ఏమన్నా అంటారు?
ఖచ్చితంగానండి, ఏదైతే ఈరోజు smart industries, smart international sports city, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ముందుకు పోతుందో దాన్ని ఏ విధంగా ఆపాలని ఈ మధ్య రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. అయితే ఆ ప్రయత్నాలన్నీ విఫలమైన వీళ్ళు ముందుకెళ్ళిపోతున్న ఉద్దేశంతో ఈ మాట ఎందుకంటే నిన్నే స్టార్ట్ చేసాం, ఇవాళ స్టేట్మెంట్ అంటే ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఏది ఏమైనా ప్రజలన్నీ గమనిస్తున్నారు, వాళ్ళే చెప్తారు. చాలండి. అంటే ఈ చట్టబద్ధ విషయంలో కూడా గౌరవైన ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రైమ్ మినిస్టర్ గారిని అడిగారు. స్వయాన అమరావతిలో ఫంక్షన్ జరిగినప్పుడు వర్క్స్ రీస్టార్ట్ చేసే రోజు డయాస్ మీదే యాక్చువల్గా ఇచ్చారు. మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు, సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు వస్తే వారికి ఇచ్చారు. రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడానికి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. ఇంత చేస్తూ ఉంటే నిన్న కూడా యాక్చువల్గా ఢిల్లీ పోయినప్పుడు అమిత్ షా గారిని కూడా అడిగారు, రైతు సోదరులు అడుగుతున్నారు, 2014-19 తర్వాత 5 ఏళ్ళు అనేక ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బంది లేకుండా చేయమని. దానికి లీగల్ డిపార్ట్మెంట్ అవన్నీ పర్సూ చేస్తున్నారు, అది చేయడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం. బహుశా ఇవన్నీ జరిగిపోతాయనే ఉద్దేశంతో బహుశా వాళ్ళు ఈ విధంగా మాట్లాడి ఉండొచ్చు ఆయన.
సార్, నాగరికతలన్నీ
అది లేదు, ఎందుకంటే సీఎం గారు ఏ ఊరికి పోతే ఆ ఊరికి కూర్చుంటారు, అది రాజధాని ఎట్ట అవుద్ది? కాబట్టి ఒక రాష్ట్రానికి ఒక రాజధాని అనేది డిఫైన్ చేయక తప్పదు. Thank you.
సీఎం గారు ఢిల్లీ వెళ్తే ఢిల్లీ రాజధాని.
అదే అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు. బహుశా ఈ యొక్క రెండో ఏదైతే ఈరోజు మన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కానీ, స్మార్ట్ ఇండస్ట్రీస్ ఉపాధి కోసంగా ప్రజల కోసంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టాలని ముఖ్యమంత్రి గారు ఒక సదుద్దేశంతో ఆయనకున్న అపార అనుభవంతో హైదరాబాద్లో చేసిన డెవలప్మెంట్ ప్రకారం ఈరోజు మమ్మల్ని ముందుకు తీసుకుపోతుంటే, అది ముందుకు పోతుంటే అది పోదనుకున్నారు. దాన్ని వెనక్కి లాగాలని అనేకమైన రకాలుగా ప్రచారాలు చేశారు, వెనకాల లాగాలనుకున్నారు. అయితే మేము కూడా ఓపికగా ఉన్నాం, ఎందుకంటే వర్షాల సీజన్ దాదాపు 4-5 నెలలు ఉండింది ఈసారి.
ఎందుకంటే ప్రజలకు ఫస్ట్ నమ్మకం కలిగించి వాళ్ళకి చేతి చూపించి ముందుకు పోవాలనే ఉద్దేశం తాగాం. ఈరోజు అమరావతిలో ఎంతో వేగంగా జరుగుతుంది, ఎక్కడ పెట్టినా వర్క్ జరుగుతున్నాయి. అందుకని ఈరోజు యాక్చువల్గా మేము కూడా ఒక అడుగు ముందుకేసాం. ప్రజలు కూడా ఆదరిస్తున్నారు, రైతు సోదరులు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాట చెప్పిన ప్రకారం 100% ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుంది.
సార్, చట్టబద్ధత కలిపి అమరావతిని రాజధానిగా అంగీకరించట్లేదే.
అంటే ఏ కంట్రీకైనా వాళ్ళకి రాజధాని ఉంటుందండి, ఏ దేశానికైనా ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని ఉంటుంటుంది. ఏనండి, ప్రతి జిల్లాకి జిల్లా head quarter, collector office, revenue ఆఫీసులు ఉంటాయి, చిన్న మండలాలకు ఉంటాయి, సచివాలయాలకు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క దగ్గర రాజధాని అనేది ఉండాలా. అంటే ప్రజలు ఎక్కడికి పోవాలి? ఈరోజు సీఎం గారు హైదరాబాద్ ఉన్నాడు, శ్రీకాకుళంలో కూర్చుంటే ఈరోజు రాజధాని అదే, రేపు వచ్చి ఇంకో దగ్గర కూర్చుంటే రాజధాని అదే. రాజధాని అంటూ ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే రాజధానిలో మంత్రులు ఉంటారు, సెక్రటరీస్ ఉంటారు, అధికారులు ఉంటారు. సమస్య ఏదన్నా ఉంటే అక్కడికి వచ్చిన తర్వాత మంత్రులు కలిస్తే మంత్రులు ఆ కన్సర్న్ అధికారులకు పంపించి అది సాల్వ్ చేస్తారు. అదేవిధంగా ప్రజలకు కావాల్సిన అవసరానికి ఏదైతే అసెంబ్లీలో డిస్కస్ చేస్తారో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అన్నీ ఒక రాజధాని అంటే ఒక ప్లేస్ ఉండాలా. It is a simple issue. చెప్పాను కదా, ఒక జిల్లాకి కలెక్టరేట్, రెవెన్యూ ఆఫీస్ ఉంటుంది, అది హెడ్ క్వార్టర్స్. అంటే ఒక మండలానికి ఉంటుంది మండల ఆఫీస్. అమరావతి రాజధాని గురించి ఎంతో పాజిటివ్గా గొప్పగా చెప్పుకుంటున్నారు, పనులు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే చూస్తున్నారు, వాళ్ళు వచ్చి ఫీల్డ్లో చూసిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడిన మాటల్లో అసలు అంటే ఒక స్టడీ చేసి ఏదైనా రిపోర్ట్ మాట్లాడాలి. ఏమీ లేకుండా రివర్ బేసిన్ పక్కన ఎలా కడతారు, నదీ గర్భంలో ఎక్కడ కడుతున్నామండి? చాలా క్లియర్గా ఇక్కడ అమరావతి క్యాపిటల్ సిటీ కట్టేటప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో, ఇరిగేషన్ సెక్రటరీ, కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ మా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని నది వెడల్పు ఎంత, నది కోర్స్ ఎంత, కోర్స్ ఎంత, దాని యొక్క బండ్ ఆల్రెడీ బండ్ ఉంది, బండ్ రోడ్డు, ఆ బండ్ రోడ్డు ఎంత, ఇవన్నీ చేసి.
అమరావతిపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలకు మంత్రి నారాయణ కౌంటర్ ఇచ్చారు. అమరావతిపై జగన్ హాఫ్ నాలెడ్జ్ తో మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా వ్యవహరిస్తే 11 నుంచి 0 సీట్లకు చేరుకుంటారని ఎద్దేవా చేశారు. amaravati master plan ను జగన్ అర్థం చేసుకుని మాట్లాడాలని హితవు పలికారు. మూడేళ్లలో రాజధానిలోని ఐకానిక్ భవనాల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అమరావతికి గెజిట్ వస్తుందనే జగన్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారని కౌంటర్ ఇచ్చారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, మరి ప్రస్తుతం జగన్ చేసిన వ్యాఖ్యల్ని ఎలా తీసుకోవాలో, అదేవిధంగా నారాయణ చెప్పిన సమాచారం గురించి కూడా తెలియజేయండి.
రైట్ మహిళ, ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద ఒక కామెంట్ చేశారు. ఏంటంటే ప్రధానంగా జగన్ చేసిన కామెంట్స్ ఏంటంటే ఆ రాజధాని అమరావతిని ముఖ్యంగా నదీ గర్భంలో నిర్మిస్తున్నారు. దాంతో పాటు ఇప్పటి వరకు కూడా 50,000 ఎకరాలు ప్రభుత్వం రైతుల నుంచి తీసుకోవడం జరిగింది. మరొక 50,000 ఎకరాలు కూడా ప్రభుత్వం కావాలంటుంది, దాన్ని కూడా త్వరలో సమీకరించబోతున్నారు. అయితే ఇప్పుడున్న సీఎం చంద్రబాబు గవర్నమెంట్ తయారు చేసిన డిపిఆర్ ప్రకారం మొదటిగా తీసుకున్న 50,000 ఎకరాలకి 1,00,000 కోట్లు ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రైతుకు కూడా ఎలాంటి ఆర్థిక సహాయం చేయని పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాజధాని అమరావతిని వాళ్ళ బినామీలు రియల్ ఎస్టేట్ గా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారని, అదేవిధంగా ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అవుతుంది తప్ప ప్రత్యేకంగా ఒక రాష్ట్రానికి రాజధాని ఏది కూడా అవసరం లేదంటూ జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ చేశారు. దానికి సంబంధించి మంత్రి నారాయణ వెంటనే స్పందించారు. అయితే పూర్తిగా అన్ని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలని కూడా నారాయణ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే అమరావతిలో ప్రధానంగా ఇప్పుడు సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ స్పోర్ట్స్ సిటీ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం త్వరలో జరగబోతున్నాయి. సో దానికి అడ్డంకుగానే అంటే ఆ ప్రయత్నాలన్నీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆపలేకపోయింది. ఇప్పుడు సక్సెస్ఫుల్ గా సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ జరగడంతో దాన్ని ఆపడానికి ఎలాంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి చేశారని కూడా మంత్రి నారాయణ అంటున్నారు. ఏ ఒక్క నిర్మాణం కూడా అమరావతి నదీ గర్భంలో కట్టడం లేదని, అన్ని కూడా నదికి వెలుపల మాత్రమే కడుతున్నాం తప్ప ఆ నదీ గర్భంలో కొంత భూమిని ల్యాండ్ పూలింగ్ లో ఫేజ్ 1 లో తీసుకోవడం జరిగింది. అందులో ఎలాంటి నిర్మాణాలు కూడా ప్రజెంట్ చేయడం లేదని కూడా ఆ మంత్రి నారాయణ చెప్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అసలు ఆ రాజధాని అంటే ఏంటి, దాని నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, ప్రజెంట్ ఎలాంటి నిర్మాణాలు జరుగుతున్నాయో పూర్తిగా తెలుసుకుని ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుందని కూడా మంత్రి నారాయణ చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ ప్రసాద్, అంటే మరి ఫర్దర్ గా గెజెట్ నోటిఫికేషన్ కి మరి వైసీపీ ఎంత అగేనెస్ట్ గా ఉంది, ఎలా అడ్డుకుందామని ప్లాన్ చేస్తుంది, దీన్ని బట్టి ఎలా చూడొచ్చు? అంటే ఒకప్పుడు అమరావతి రాజధాని ఓకే అన్నారు, మళ్ళీ కాదన్నారు, మళ్ళీ రీసెంట్ గానే లాస్ట్ ఇయర్ సజ్జల కూడా మాకు ఓకే అన్నారు. సో దీన్ని బట్టి వాళ్ళ వైఖరిని ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది?
రైట్ మహిజా, అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాజధాని విషయంలో పూర్తిగా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఫస్ట్ రాజధాని కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా రాజధానిని ప్రకటించినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతిని రాజధాని కొనసాగిస్తామని చెప్పారు. తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరిట అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక రాజధాని నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. రీసెంట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత జగన్మోహన్ రెడ్డి తర్వాత అంత కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి అని కూడా ఆ పార్టీ నేతలు చెబుతుంటారు. ఆయనే స్వయంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధాని కొనసాగిస్తామని కూడా ఆయన చెప్పారు. సో ఆ కామెంట్స్ తర్వాత కొద్ది రోజులకే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అమరావతి అసలు రాజధానిగా పనికిరాదు, అక్కడ రాజధాని నిర్మాణం నదీ గర్భంలో జరుగుతుంది, దాన్ని మళ్ళీ వస్తే కంటిన్యూ చేయము అని చెప్పడం, ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా ఆ ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇదంతా కూడా అమరావతి రాజధానిని పూర్తిగా నిర్మాణానికి సంబంధించి మధ్యలో నిలుపుదల చేయడానికే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు తప్ప ఇలా ఏ మాటలు ఎలాంటి నిజము లేదు. ఆ ప్రజెంట్ రాజధాని నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికీ 56,000 కోట్ల రూపాయలతో వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ఇప్పుడున్న గవర్నమెంట్ నిర్మాణ కార్యక్రమాలు కొనసాగిస్తుంది.
Right Prasad, thank you.
so అక్కడ
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.